హాయ్ హలో అండి, welcome welcome to our channel SriLakshmi Boutique and Sarees work అండి. అందరూ ఎలా ఉన్నారు friends, బాగున్నారా అండి? నేను వచ్చేసి ఈరోజు మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాననే టాపిక్ తోటి ఈరోజు నేను మన వీడియోలో వచ్చేసి నేను టూ మంత్స్లో one K one thousand subscribers ఎలా రీచ్ అయ్యాను, నా హార్డ్ వర్క్ ఏంటి అనే విషయాలన్నీ మీతో షేర్ చేయాలనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. నేను ఈ వీడియో షేర్ చేయడం వల్ల న్యూగా యూట్యూబ్లోకి చాలామంది వస్తున్నారండి. నా అలాగనే వచ్చే వాళ్ళందరికీ నేను చెప్పే usefull tips అనేవి అందరికీ యూజ్ అవుతూ ఉంటాయనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. ఆల్ అనే బటన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు రీచ్ అవుతుంది friends. అందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను చెప్పే టాపిక్స్ అన్నీ కూడా వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి friends. స్కిప్ చేయకుండా చూస్తేనే యూట్యూబ్లో మన నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ తోటి సక్సెస్ అనేది ఎలా సాధించగలం అనేది అర్థమవుతుందండి. ఫస్ట్ మా నేను పెట్టే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మన నేను ఛానల్ వచ్చేసి ఫస్ట్లో అయితే last year June seven twenty సెవెంత్న start చేశానండి. Last year June June twenty seven two thousand twenty త్రీలో స్టార్ట్ చేశాను. నేను ఛానల్ క్రియేట్ చేశాను, కానీ నేను వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదండి. ఒక త్రీ ఫోర్ వీడియోస్ పోస్ట్ చేసి ఇక నాకు వర్క్ బిజీ కదండి, మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ వర్క్ బిజీ తోటి నేను వీడియోస్ పోస్ట్ చేయడం అనేది ఆపేశాను. అలా అదే నేను అప్పటి నుంచి వీడియోస్ పెట్టడం కంటిన్యూ చేస్తుంటే మన ఛానల్ గ్రోత్ చాలా ఉండేదండి. అలా వీడియోస్ పెట్టడం ఆపేయడం జరిగింది. తర్వాత నేను వచ్చేసి మొన్న last May May month fifteenth తారీఖు నుంచి వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశానండి. మే ఫిఫ్టీన్త్ నుంచి వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. మనకు జూలై ఫిఫ్టీన్త్ రోజు కరెక్ట్గా టూ మంత్స్కి జూలై ఫిఫ్టీన్త్ రోజు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్కి రీచ్ అయ్యామండి. నాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. ఎన్నో ఎంతో హార్డ్ వర్క్ చేసి ఎంతో రిస్క్ తోటి మన నా నాకు టైము ఉన్నా లేకున్నా వీడియోస్ షూట్ చేసుకొని పోస్ట్ చేయడము ఇవన్నీ చాలా హార్డ్ వర్క్తో కూడిన పని అండి. యూట్యూబ్ అంటే అందరూ అంటారు కదా, ఏముంది వీడియో షూట్ చేసి పోస్ట్ చేస్తున్నారు, మనీ ఫ్రీగా వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. కానీ అదేముండదండి. ప్రతి వీడియో వెనుక మన హార్డ్ వర్క్ చాలా ఉంటుందండి. ప్రతి వీడియో వెనుక మన హార్డ్ వర్క్ చాలా అనేది చేయాల్సి ఉంటుంది. నేను ఎక్కువగా షార్ట్సే పోస్ట్ చేసేదాన్నండి, వీడియోస్ చాలా తక్కువ పోస్ట్ చేయడము. ఇదే నా ఫస్ట్ మా డైరెక్ట్ వీడియో అనుకోండి. మిగిలిన ఇంతకుముందు కూడా పోస్ట్ చేశాను, కానీ అది నేను ఛానల్ స్టార్టింగ్లో భయపడుకుంటూ భయపడుకుంటూ పోస్ట్ చేసిన వీడియోస్ అండి. ఇప్పుడైతే కొంచెం వన్ కే subscribers రీచ్ అయ్యాము, చాలా హ్యాపీనెస్ ఉందండి. One K thousand one one thousand subscribers అంటే రావడానికి నేను చాలా హార్డ్ వర్క్ చేశానండి. డైలీ ఫోర్ ఫైవ్ షార్ట్స్ తప్పకుండా అప్లోడ్ చేసేదాన్ని యూట్యూబ్లో. నాకు ఎంత వర్క్ ఉన్నా ఎంత బిజీలో ఉన్నా ఫోర్ ఫైవ్ షార్ట్స్ అనేది తప్పకుండా అప్లోడ్ చేసేదాన్నండి. అలా అప్లోడ్ చేస్తూ చేస్తూ నేను మొన్న జూలై ఫిఫ్టీన్త్ రోజుకి వన్ కే సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యానండి. మనకి ఏ వీడియో పాపులర్ అవుతుందో, ఏ వీడియో ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తారో మనం ఎక్స్పెక్ట్ చేయలేమండి. మనం హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలండి. మన కష్టానికి ప్రతిఫలం అనేది తప్పకుండా వస్తుంది. అదొకటి మాత్రం మనసులో పెట్టుకొని friends అందరూ కూడా మనం చేసే కష్టానికి తప్పకుండా, మనం చేసే హార్డ్ వర్క్ తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎప్పుడైనా మన కష్టానికి ఒక స్టెప్ ఏదో ఒక రోజు మనకి కూడా ఒక్క వీడియో viral అయినా చాలండి, మనము సక్సెస్ వైపు వెళ్ళిపోతూ ఉంటాము. ఓకేనండి, ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకండి. యూట్యూబ్కి వచ్చిన వాళ్ళు పట్టుదలతోటి ముందుకు వెళ్తూనే ఉండండి, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటండి, మనము వీడియోస్ పెట్టిన టైమింగ్, మనకి ఏ టైంలో మన వ్యూయర్స్ వీడియోస్ మనం అప్లోడ్ చేస్తే చూస్తున్నారు ఆ టైం అనేది కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకోవాలండి. ఫస్ట్ టిప్ ఇదేనండి. మనం ఏ టైంలో వీడియో పోస్ట్ చేస్తే మన వ్యూయర్స్ వ్యూస్ బాగా వస్తున్నాయి మన వీడియోకి, ఫస్ట్ మనం క్యాచ్ చేయాల్సిన విషయం అది. మనం ఏ టైంలో పోస్ట్ చేస్తే వ్యూస్ వస్తున్నాయో అదే టైం డైలీ అదే టైంకి పోస్ట్ చేయాల్సి ఉంటుందండి వీడియో. తర్వాత వచ్చేసి మనకు మనము ఏ వీడియో పైన ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు, ఏ టాపిక్ పైన మనం పెట్టే వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోలలో ఏ వీడియోకి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అది కూడా అబ్జర్వ్ చేసుకోవాలండి మనము. అలా అబ్జర్వ్ చేసుకొని మనకి వ్యూస్ ఎక్కువ వచ్చే వీడియో, మన వ్యూయర్స్ మనం ఏది పెడితే ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు అదొకటి, అది అబ్జర్వ్ చేసుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి టైమింగ్స్ మాత్రం తప్పకుండా మనము డైరెక్ట్ డైలీ ఫాలో అవుతుండాలండి. మనకి ఏమవుతుందంటే ఒక సబ్స్క్రైబర్ వస్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, ఒక సబ్స్క్రైబర్ అన్సబ్స్క్రైబ్ చేస్తే అంతకంటే డబల్ ఫీల్ అయిపోతామండి మనము. అది చాలా జరుగుతూ ఉంటాయి. మనము ఈరోజు నా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారని ఆనందపడే లోపు మన ఛానల్లో వచ్చేసి తెల్లారి చూసరికి ఫోర్ నైంటీకే వెళ్తారండి. అలా కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటారు. కొంతమంది మనకు పడని వాళ్ళే మనం కావాలని కూడా సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్లు చేస్తూ ఉంటారండి. కానీ మనము ఎలా చేసినా కూడా ఒక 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 అడుగు వెనుకకేస్తే పది అడుగులు ముందుకేస్తాం అనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తూ ఉండాలండి. ఎప్పుడు డిసప్పాయింట్ అనేది అవ్వద్దు యూట్యూబ్లో మనం సక్సెస్ పొందాలంటే. మళ్ళీ ఫస్ట్ అవి అవి రెండు మాత్రం ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకోవాలండి. మనకి ఏ టైంలో వ్యూస్ బాగా వస్తున్నాయి, ఏ టాపిక్ వీడియో పెడితే వ్యూస్ బాగా వస్తున్నాయి, ఈ రెండు అబ్జర్వ్ చేసుకొని మనకి వ్యూస్ వచ్చే వీడియోనే కంటిన్యూ చేయాలండి మనం అనేది. ఎక్కువగా మన వ్యూయర్స్ ఏది ఇష్టపడుతున్నారో అది మనం పోస్ట్ చేయడం వల్ల వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారండి మన వీడియోస్కి అనేసి. అలా అట్రాక్ట్ అవుతూ ఉండడం చేయడము, ఇప్పుడు నా నా దాంట్లో వచ్చేసి స్పెషల్ వీడియోస్ ఏమీ లేవండి, శారీస్ వర్క్కు సంబంధించిన వీడియోస్ మాత్రమే ఉంటాయి. అయినా కూడా నాకు టూ మంత్స్లో వన్ కే subscribers వచ్చారండి. అంటే మనము చేసే వర్క్, మన హార్డ్ వర్క్, మనం ఎలా చేస్తున్నాం ఏంటి అనేది ప్రతిదీ కూడా మన వ్యూయర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. మన హార్డ్ వర్క్ నచ్చితేనే, మనం చేసే పని నచ్చితేనే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనము ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసుకుంటే వీడియోస్ పోస్ట్ చేయాలండి. మనకు ఫస్ట్ యూట్యూబ్ స్టూడియో అనేది డౌన్లోడ్ చేసుకోవాలండి. యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా యూట్యూబ్ స్టూడియోలో మనకి ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఏ వీడియోకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, ఏ వీడియో మనకి ఏ టైంలో పోస్ట్ పోస్ట్ చేస్తే వ్యూస్ వస్తున్నాయి, సిపిఆర్ మొత్తం యూట్యూబ్ స్టూడియోలో చూపించడం జరుగుతుందండి. మనం ఒక వీడియో పోస్ట్ చేసినాక వెంటనే కొన్ని ఏం చేయాలంటే యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి కొన్ని ట్యాగ్స్ ఇవ్వాల్సి ఉంటుందండి వైటీ స్టూడియోలో. ఆ ట్యాగ్స్ ఇవ్వడం వల్ల కూడా మన మన వీడియో అనేది తొందరగా రీచ్ అవుతుందండి జనాలకు, పబ్లిక్లోకి తొందరగా వెళ్తుంది. మనం ఖచ్చితంగా ఫస్ట్ వీడియోని క్రియేట్ వీడియోని షూట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. మెయిన్గా తమ్నైల్స్ కూడా మన వ్యూయర్స్ని అట్రాక్ట్ చేసేటట్టు ఉండాలండి. తమ్నైల్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకోవాలి. తమ్నైల్స్ పెట్టి వీడియో పోస్ట్ చేసిన తర్వాత వీడియో పోస్ట్ అవ్వగానే మనం వైట్ స్టూడియోలోకి వెళ్తే కంటెంట్లో మా మన వీడియో అనేది పోస్ట్ అయిన వీడియో కనిపిస్తుంది. ఆ వీడియో పైన టచ్ చేసి మనము తప్పకుండా ట్యాగ్స్ ఇవ్వాల్సి ఉంటుందండి. ప్రతి వీడియోకి, షార్ట్ వీడియోకి అయితే తప్పకుండా ట్యాగ్స్ ఇవ్వాలి. viral అని, ట్రె trending అని, వైటీ షార్ట్స్ అని అలా కొన్ని ట్యాగ్స్ ఉంటాయి. అవి మనం ఆ ట్యాగ్స్ ఇవ్వాలండి. ఆ ట్యాగ్స్ ఇస్తేనే మన వీడియో అనేది కొంచెం viral అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాగే అన్నీ మనము కొన్ని కొన్ని చిన్న టిప్స్ ఫాలో అవుతూ ముందుకు వెళ్తూ ఉంటే ఏదో ఒక రోజు మనం సక్సెస్ అవుతాం friends. తప్పకుండా అందరూ ట్రై చేయండి. అందరూ యూట్యూబ్లో కొంచెం ముందుకు వెళ్ళడానికే ట్రై చేయండి సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా డిసప్పాయింట్ అయితే అవ్వకండి. ఇలాగే నా నాకు సపోర్ట్ ఇస్తున్న మన ఫ్రెండ్స్ అందరికీ thank you so much అండి. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పినవి మీకు టిప్స్ అనేవి ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే కామెంట్ చేయండి. నేను చెప్పిన టిప్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా మన వీడియో కింద కామెంట్ చేసేయండి friends. నేను చెప్పిన టిప్స్ అనేవి మన ఫ్యామిలీ మెంబర్స్కి, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా టిప్స్ గురించి అయితే నేను ఇంకా ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. వన్ కే అయినందుకు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది friends. మనం వన్ కే రీచ్ అయినందుకు నాకు రెండు నెలల కష్టం అండి వన్ కే subscribers అనేది. మానిటైజేషన్ అయితే ఇంకా వాచ్ టైం కంప్లీట్ అన్న అవ్వాలి, లేకుంటే మన షార్ట్స్ త్రీ మిలియన్ వ్యూస్ అన్న త్రీ మంత్స్లో వెళ్తే మానిటైజేషన్ అవుతుందండి. నాకు వాచ్ టైము లేదు, ఇంకా టెన్ వన్ మిలియన్ వ్యూస్ కూడా వెళ్ళలేదండి. త్రీ మిలియన్ వ్యూస్ అంటే కొంచెం కష్టమే. వాచ్ టైం విధంగానే ట్రై చేయాలి. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచే లైవ్ పెడుతున్నానండి. లైవ్ పెట్టడం వల్ల కొంచెం వాచ్ అవర్స్ పెరిగాయండి నాకు లైవ్ ద్వారా. లైవ్ వల్ల కూడా యూజ్ ఉంటుందండి. ఎవరైనా లైవ్ పెట్టుకునే ఇంట్రెస్ట్ ఉంటే కూడా ట్రై చేసుకోండి, లైవ్ తోటి కూడా యూజ్ ఉంటుందండి. ఓకే అండి, ఇంతసేపు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అంద నాకు నేనైతే మ్యాక్సిమము నేను చెప్పిన టిప్స్ అనేవి కొంతమంది కన్నా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you so much అండి.
Thank you for watching. Bye friends.